భద్రకాళి అమ్మవారి ఆలయం తెలంగాణ చరిత్ర, సంస్కృతికి అద్దం పట్టే పురాతన ఆలయం. వరంగల్ నగరానికి వన్నె తెచ్చే ఈ ఆలయం కాకతీయ చక్రవర్తుల కాలంలో నిర్మితమైంది. అమ్మవారి ఉగ్రరూపం, మహిమలు, భక్తుల కోర్కెలు తీర్చే శక్తిపై స్థానికులకు ప్రగాఢ నమ్మకం ఉంటుంది. చారిత్రక వైభవం, ఆధ్యాత్మికత కలగలిసిన ఈ భద్రకాళి ఆలయం తెలంగాణకే ఒక ఆభరణం. వరంగల్లోని భద్రకాళి అమ్మవారి ఆలయానికి కోహినూర్ వజ్రానికి మధ్య ఒక ఆసక్తికరమైన, లోతైన చారిత్రక సంబంధం ఉంది. ఈ సంబంధం కేవలం ఒక కథనం మాత్రమే కాదు, స్థానికంగా బలంగా నమ్మే ఒక పురాణ గాథ. ఈ కథనాలకు ఖచ్చితమైన చారిత్రక ఆధారాలు లేనప్పటికీ వరంగల్ భద్రకాళి అమ్మవారు కోహినూర్ వజ్రం మధ్య ఏదో ఒక సంబంధం ఉందని తరతరాలుగా ప్రచారంలో ఉంది. చారిత్రక కథనాల ప్రకారం కోహినూర్ వజ్రం ఒకప్పుడు వరంగల్ భద్రకాళి అమ్మవారి విగ్రహం ఎడమ కన్నుగా ఉండేది. కాకతీయ చక్రవర్తులు, ముఖ్యంగా గణపతి దేవుడు భద్రకాళి అమ్మవారిని తమ కులదేవతగా కొలిచేవారు. ఈ ఆలయం 12వ శతాబ్దంలో కాకతీయ రాజులచే నిర్మితమైంది. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కోహినూర్ వజ్రం అప్పట్లో గోల్కొండ గనుల నుంచే వెలికితీశారని, కాకతీయులు దాన్ని సేకరించి భద్రకాళి అమ్మవారి విగ్రహానికి అలంకరించారని నమ్ముతారు. క్రీస్తు శకం 1323లో ఢిల్లీ సుల్తానేట్ పాలకుడు గియాత్ అల్దిన్ తుగ్లక్ అంటే అల్లావుద్దీన్ ఖిల్జీ సేనాని మాలిక్ కాఫూర్ దండయాత్ర సమయంలో కాకతీయ సామ్రాజ్యంపై దండెత్తి వరంగల్ను ఆక్రమించుకున్నాడు. ఆ సమయంలో కోహినూర్ వజ్రాన్ని భద్రకాళి ఆలయం నుంచి తీసుకుని ఢిల్లీకి తరలించాడని చెబుతారు. ఆ తర్వాత ఈ వజ్రం అనేక మంది పాలకుల చేతులు మారుతూ మొఘలులు, పర్షియన్లు, ఆఫ్ఘన్లు, సిక్కులు, చివరకు బ్రిటిష్ వారి వశమైంది. ప్రస్తుతం కోహినూర్ వజ్రం బ్రిటిష్ రాజకిరీటంలో ఒక భాగంగా ఉంది. అయితే వరంగల్ భద్రకాళి ఆలయంలో ఇప్పుడు ఆ వజ్రం లేదు. కానీ ఆ కోహినూర్ వజ్రం ఒకప్పుడు అమ్మవారి కంటిలో అలంకరించబడిందనే నమ్మకం. ఈ కథనం నేటికి సజీవంగా ఉంది. ఈ కథనం ఆలయ చరిత్రకు ఒక ఆధ్యాత్మిక, చారిత్రక మిస్టరీని జోడిస్తుంది.